వస్తున్నారు, వస్తున్నారు. నుంచి నుంచి అలాగా హోల్డ్ it అమ్మా, హోల్డ్ it.
మన లిటిల్ స్టార్ రాజమండ్రి హాస్పిటల్స్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మేడం తానేటి వనిత గారికి, రెస్పెక్టబుల్ హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారికి, మన రెస్పెక్టబుల్ ఎంపీ మార్గాని భరత్ గారికి స్వాగతం అండి.
Happy madam, తప్పకుండా మీరు వచ్చారు. భరత్ అంటే మావాడు, మాకు ఎప్పుడైతే మాకు చిన్నప్పటి తెలుసును. సో భరత్ కూడా పిలిచాం. So we are all happy madam. Please go through the hospital and give your comments, but I would like Doctor Satish to speak something about this. ప్రస్తుతం ఉన్నారు కాబట్టి we have taken lot of pains. Satish will be able to tell.
చిన్నపిల్లలు మరియు విమెన్స్ వింగ్ అంటే ఉమెన్ అండ్ చిల్డ్రన్స్ డిపార్ట్మెంట్లో yes, there are many many hospitals. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక డిఫరెంట్ కైండ్గా, ఒక ఇన్ అ డిఫరెంట్ వే ఆ యొక్క కాంప్లికేషన్స్, ప్రెగ్నెన్సీకి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, విమెన్కి సంబంధించిన కాంప్లికేషన్స్ కానివ్వండి, పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్న వాటికి కానివ్వండి, అటువంటిది ఒక high end, high fidelity level 4 kind of unit తీసుకొద్దామని ఎన్నాళ్ళ నుంచో అనుకుంటా ఉన్నాము. అటువంటిది ఈ రోజుకి to this day we were able to realize it. చాలా చాలా సంతోషం అది. అండ్ ఆ సంతోషాన్ని మాతో పంచుకున్నందుకు మేడం గారికి, సార్కి రావడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. With this I would like to thank them personally. Thank you so much అండి.
రాజమండ్రిలో ఒక అడ్వాన్స్డ్ హాస్పిటల్ లిటిల్ స్టార్స్ అంటే మనం జనరల్గా హైదరాబాద్ ఇలాంటి సిటీస్లో హై ఎండ్ హాస్పిటల్స్ చూస్తూ ఉంటాం. ఒక ఇంటెన్సివ్ కేర్తో అంటే జనరల్గా మనము బాగా ఫిల్తీ రిచ్ ఉన్న పీపుల్కి కాకుండా కామన్ పీపుల్కి కూడా ఒక ప్రైసింగ్లో వెసులుబాటు కల్పిస్తారని కోరుకుంటూ, అండ్ I wish doctor Satish గారు, రాజారాం గారు, జాగృతి నాగేశ్వరరావు గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు రాజమండ్రిలో ఒక మంచి హాస్పిటల్ రాజమండ్రికే మంచి పేరు తెచ్చే విధంగా మీ యొక్క ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు, చీఫ్ గెస్ట్ గారిని వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మన రాజమండ్రిలో లిటిల్ స్టార్స్ హాస్పిటల్ ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ డాక్టర్స్ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక చక్కటి ట్రీట్మెంట్ అంటే పిల్లలకి, అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో, లాక్టేటింగ్ మదర్స్ ఉన్నారో, అలానే చిన్నపిల్లలు ఉన్నారో, వీళ్ళకి ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చినా కూడా ఇక్కడ మనకి ఈ స్థాయిలో వారికి కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ఈ లిటిల్ స్టార్స్ హాస్పిటల్ పెట్టడం అనేది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ హాస్పిటల్ ద్వారా మరి ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా మంచి సర్వీసెస్ అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Good morning, Little Star Group of Hospital chairman గారికి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి, డాక్టర్స్కి అందరికీ కూడా. మరి ఇవాళ మనిషి జీవితంలో కోటాను కోట్ల సంపద ఉన్నా ఒక్క నిమిషం ఆయుష్ కొనలేం. అటువంటి ఆయుష్ని ఏదైనా రాజమండ్రిలో అందించాలని అంటే ఎఫిషియెంట్ డాక్టర్లు, క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉంటే ఆ జీవితానికి మరలా నిండు నూరేళ్ళు బ్రతకడానికి అవకాశం ఉంటుంది. మనకు సామెత ఉంది, మొక్కై వంగంది మానై వంగదని. ఇవాళ మొక్క అంటే చిన్నప్పుడు బేబీని పర్ఫెక్ట్గా ట్రీట్ చేయగలిగితే హాస్పిటల్స్లో అది రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితానికి నిండు నూరేళ్ళు సంతోషకరమైన జీవితం గడుపుతారు. అటువంటిది సరైన doctors, qualified doctors, experience doctors కావాలి. అటువంటిది ఒకప్పుడు రాజమండ్రిలో మెడికల్గా కొంత ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉన్నటువంటి కొరత ఉండేది. ఇవాళ నేను మరి లెజిస్లేటర్గా 2004 to 14లో ఉన్నప్పుడు నేను అనుకుంటే ఆరోగ్యశ్రీ అన్నీ వచ్చినప్పుడు చాలా వరకు అన్నీ కూడా మెట్రోపాలిటన్ సిటీకి చిన్న చిన్న కేసులు కూడా మెట్రోపాలిటన్ సిటీ అంటే చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు కానీ ఇవన్నీ కూడాను దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన గుండె ఆపరేషన్ ఇవన్నీ టేకప్ చేసి ఇవాళ లిటిల్ స్టార్ హాస్పిటల్లో ఈ గుండె ఆపరేషన్లు కానీ క్రిటికల్ కేసులు కానీ చూసేటువంటి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ రోజు ఈ హాస్పిటల్ ఓపెన్ అవ్వడం నిజంగా రాజమండ్రి మెడికల్ హిస్టరీలో ఒక ల్యాండ్ మార్క్, ఒక మైల్ స్టోన్ గా నిలబడుతుందని చెప్పి కోరుకుంటూ I think chairman Shri Ganta Satish గారికి I congratulate you sir. Well done.
రాజమహేంద్రవరానికి ఆరోగ్య రంగంలో మరో మణిపోస్టులాగా లిటిల్ స్టార్స్ హాస్పిటల్ రావడం, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు మంచి వైద్య సౌకర్యాలు లభించేలాగా, అలాగే పుట్టిన బిడ్డలను కూడా ఎలాంటి క్రిటికల్ కేర్ కూడా వారికి అందుబాటులోకి వచ్చేలాగా చేయటం లక్ష్యంగా హాస్పిటల్ రావడం మన అదృష్టం. 100 బెడెడ్ హాస్పిటల్గా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దడం, నిష్ణాతులైన డాక్టర్స్ సేవతోటి రాజమహేంద్రవరం అందుబాటులోకి వచ్చిన చాలా సంతోషం. రాజమహేంద్రవరం ఒక హబ్గా మారింది వైద్య రంగంలోనూ పరీక్షల్లో కూడా. ఒక హైదరాబాద్కో ఇతర నగరాలకు వెళ్లకుండా మన నగరంలోనే అన్ని వైద్య సౌకర్యాలు కూడా అందుబాటులో రావడం చాలా సంతోషం. ఈ హాస్పిటల్ కూడా పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలాగా, మధ్యతరగతి పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండేలాగా, మరి ఎవరైతే ఉన్నత ఆశయాలతో గతంలో వైద్య సేవలు అందించారో వారిని ఆదర్శంగా ఈ హాస్పిటల్ ప్రవర్ధమానం అయ్యే కోరుకుంటూ వారి అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నాను.
ప్రజలకి విద్య, వైద్యం అనేటటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అవి ఎంత డెవలప్ అయినా కూడా అది డెవలప్మెంట్కి పనికొస్తుంది తప్పించి అది అర్హత లేనిది మాత్రం కాదు. రాజమహేంద్రవరం అనేటువంటిది మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మెడికల్ హబ్ లాంటిది. ఒకప్పుడు మూడేళ్ల నాడు కేవలం 300 మంది మాత్రమే ఐఎంఏ సభ్యులుగా ఉండేటటువంటి, ఇప్పుడు 1000 మంది అయ్యారు. అయినప్పటికీ కూడా 1000 మందికి కూడా తగినంత పని ఉంది. అలాగే ఇప్పుడు రాజారాం గారు, వీరి బృందం అంతా కూడా చాలా నిష్ణాతులైనటువంటి సేవా తత్పరత కలిగినటువంటి డాక్టర్లు. వీళ్ళు ఇలాంటి ఈ వెంచరు తీసుకురావడం అనేటువంటి చాలా బాగుంది. ఇది మరింత అభివృద్ధి చెంది ప్రజలకు మరింత సౌకర్యాలు ఇస్తుందని ఆశిస్తున్నాను.
ఒక వినూత్నమైనటువంటి పద్ధతుల్లో
Little Stars.
Little stars and she హాస్పిటల్ని
మైక్ ఇస్తున్నాం.
కాదు కాదు, ఇక్కడ పెట్టేశారండి వీళ్ళు.
బాగా వినపడుతుంది, క్లారిటీ బాగా వస్తుంది.
లిటిల్ స్టార్స్ అండ్ she హాస్పిటల్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇక్కడ మా పెద్దలు ఏమని చెప్తున్నారంటే, ఏదైనా క్రిటికల్గా ఉంటే నలుగురు కలిపి చేస్తే బాగుంటుందని ఆలోచనతో డాక్టర్స్ నంబర్ని కలిపి ఇక్కడ నియామకం చేసి నడిపించడానికి డేర్ చేసిన వ్యక్తి మా జితేంద్ర. కాబట్టి అవుతుంది, సక్సెస్ అయ్యిందని మంచి పేరు వస్తుంది. ఇది ఎక్కడో హైదరాబాద్ సిటీస్లో అక్కడ చేయబట్టవలసినటువంటి హాస్పిటల్ని మా జితేంద్ర ఇక్కడ డేర్ చేసి పెద్దల సహకారంతో
Doctor Satish,
ఆయన సహకారం లేకపోతే ఏం చేయలేము ఉంటుంది. యాక్చువల్లీ ఆయనే doctor
doctor Satish,
doctor Satish గారు,
intensive care specialist
Satish, అలాగే ఈయన మా పెద్దలు
Rajaram.
Rajaram.
Rajaram గారు, ఈయన మాకు గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు గాయత్రి కృష్ణుడి గుడికి ఈయన ఆశీర్వదిస్తారు. అలాగే ఇప్పుడు ఈయన్ని మమ్మల్ని ఆశీర్వదించినట్టుగానే మా జితేందర్ని, డాక్టర్ సతీష్ గారిని కూడా ఆశీర్వదిస్తారని, సక్సెస్ అవుతుందని నాకు నూటికి నూరు పాళ్ళు నమ్మకం ఉంది. వాళ్ళకి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Sorry,
భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః.